మావోయిస్టు పార్టీకి భారీ షాక్ తగలనున్న మిలిటరీ నేతగా ఉన్న హిడ్మా లొంగిపోతారని తెలుస్తోంది. సుమారుగా రెండు వందల మంది మావోయిస్టులతో కలిసి హిడ్మా సరెండర్ అవుతారని సమాచారం అందుతోంది. సుక్మా జిల్లాకు చెందిన హిడ్మా మావోల స్కూల్లో చదివి చిన్న వయసులోనే ఉద్యమంలోకి వెళ్లారు. అయితే భద్రన్న, నంబాల, చలపతి వంటి అగ్రనేతలతో పనిచేసి ఎన్నో దాడులకు వ్యూహరచన చేశారు. ఆయన లొంగిపోతే మావోయిస్టు ఉద్యమం తుది దశకు చేరుకున్నట్లేనని కేంద్రం భావిస్తోంది. భద్రతా బలగాలపై జరిగిన అనేక దాడుల వెనుక హిడ్మా కీరోల్గా ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి దేవేందర్ ఫోన్ ద్వారా అందిస్తారు. దేవేందర్.
ఎస్ శశిరేఖ, మావోయిస్టుల మూకుమ్మడి లొంగుబాట్లు కొనసాగుతున్న నేపథ్యంలో ఆ పార్టీలో కీలక మిలిటరీ నేత ఫస్ట్ బెటాలియన్ కమాండర్ హిడ్మా లొంగిపోయేందుకు సిద్ధమవుతున్నట్టు ప్రచారం కొనసాగుతోంది. అలాగే ఏకంగా రెండు వందల మంది మావోయిస్టులు కలిసి ఆయన సరెండర్ అయ్యేందుకు సన్నద్ధమవుతున్నారని కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మావోయిస్టుల మూకుమ్మడి లొంగుబాట్లు కొనసాగుతున్న కీలక మిలిటరీ నేత ఫస్ట్ బెటాలియన్ కమాండర్ హిడ్మా లొంగిపోయేందుకు సిద్ధమవుతున్న ప్రచారం కూడా జరుగుతున్న పరిస్థితిలో అసలు సుక్మా జిల్లాకు చెందిన హిడ్మా మావో స్కూల్లో చదివి చిన్న వయసులోనే ఉద్యమంలోకి వెళ్తాడు. భద్రన్న, నంబాల, చలపతి వంటి అగ్రనేతలతో పనిచేసిన పనిచేసి ఎన్నో దాడులకు కూడా హిడ్మా వ్యూహరచన చేస్తాడు. అయితే ఆయన లొంగిపోతే మావోయిస్టుల ఉద్యమం తుది దశకు చేరుకున్నట్లని చెప్పేసి కూడా కేంద్రం భావిస్తున్న పరిస్థితి కనబడుతోంది. భద్రతా బలగాలపై జరిగిన అనేక దాడుల వెనక హిడ్మా కీరోలుగా ఉన్నాడు, అదందరికీ తెలిసిన విషయం. అయితే వరుస లొంగుబాట్ల నేపథ్యంలో హిడ్మా ఎక్కడ ఉన్నాడన్న చర్చ కూడా దేశమంతటా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతా ఉంది. సో అన్ని వర్గాల్లో కూడా జోరుగా చర్చ నడుస్తుంది. కేంద్ర రాష్ట్ర కమిటీల నేతలే సాయుధ పోరాటానికి విరమణ ప్రకటించారు. ఆయుధాలతో సహా లొంగిపోతుంటే ఏ మాత్రం అదరకుండా బెదరకుండా పార్టీలను కొనసాగిస్తున్న హిడ్మాను పట్టుకోకపోతే నక్సలిజం నిర్మూలన పూర్తి అయినట్లు కాదని చెప్పేసి కూడా ఛత్తీస్గఢ్ పోలీసులు కూడా భావిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ నుంచి మహేంద్ర కర్మ సహా పలువురు కాంగ్రెస్ నేతలను పోలీసులను పొట్టన పెట్టుకున్న జీరం ఘాటి అంబుష్ వరకు నేతృత్వం వహించింది హిడ్మానేనని వారు క్లియర్ గా చెప్తున్న పరిస్థితి కనపడుతోంది. ప్రస్తుతం డీకేఎస్జెడ్సీ కార్యదర్శిగా కేంద్ర కమిటీ సభ్యునిగా ఉన్న హిడ్మాతో పాటు పొలిట్ బ్యూరో సభ్యుడు తిప్పరి తిరుపతి అలియాస్ దేవజీలపైనే పార్టీ భవిష్యత్ ఆధారపడి ఉన్నట్లుగా ఇక్కడ సమాచారం అందుతున్న పరిస్థితి కనపడుతోంది. ఈ నేపథ్యంలో బస్తర్ పోలీసుల ఎదుట ఇటీవలే లొంగిపోయిన హిడ్మా అనుచరుడు లక్ము పోలీసులకు ఇచ్చిన సమాచారం ఏప్రిల్ అంటే సమాచారం మేరకు ఏప్రిల్లో జరిగిన కర్రెగుట్టల్లో ఆపరేషన్ నుంచి కూడా హిడ్మా త్రుటిలో తప్పించుకుంటాడు. ఆయన బెటాలియన్ మే జూన్లలో బసవరాజ్ సహా పలువురు నేతలు కూడా ఎన్కౌంటర్ నేపథ్యంలో తిరిగి కర్రెగుట్టలపైకి వచ్చారని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం తెలంగాణ సరిహద్దుల్లో హిడ్మా ఉన్నట్లు ప్రచారం జోరుగా కొనసాగుతున్న పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. సో దీంతో కేంద్ర బలగాలు హిడ్మా లొంగిపోవాలని చెప్పేసి సూచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఆయన తన అనుచరులతో చర్చించినట్లు కూడా ప్రచారం జోరుగా కొనసాగుతుంది. భద్రతా బలగాలు మరోసారి ఆపరేషన్ కలిసి లొంగిపోవడానికి సిద్ధమైనట్లు కూడా హిడ్మా ఉన్నాడని మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. దీంతో ఆయనను తెలంగాణలో లొంగిపోతారా లేక ఛత్తీస్గఢ్ లో లొంగిపోతారా అనే అంశంపై కూడా తీవ్రంగా చర్చ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. తన సహచరును కోల్పోక ముందే పోలీసుల ఎదుట లొంగిపోవడమే మంచిదన్న ఆలోచనలో హిడ్మా ఉన్నట్టు కూడా జోరుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇటు వాళ్ళు మావోయిస్ట్ అంతా కూడా మేము ఆ ఆయుధాలని వీడి జనజీవన స్రవంతిలో కలుస్తామని చెప్పేసి కొంతమంది నక్సలైట్లు ఆ జనజీవన స్రవంతిలో కలుస్తా ఉంటే, ఇక్కడ మావోయిస్టుల పార్టీ కార్యకలాపాలు ముఖ్యంగా హిడ్మా అలాగే తిప్పరి తిరుపతి అలియాస్ దేవజీలు వీళ్ళిద్దరే కూడా ఆ ఇద్దరు ప్రధాన నాయకులుగా ఉండి ఈ మావోయిజాన్ని కూడా పూర్తిగా కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఆ కర్రెగుట్టల్లో ఉన్న హిడ్మాను పట్టుకోవడానికి పోలీసులు ఎంతగానో ప్రయత్నం చేస్తారు. కానీ హిడ్మా అక్కడి నుంచి కూడా ఆ త్రుటిలో తప్పించుకొని మళ్ళీ ఆ ఇటు తెలంగాణ సరిహద్దుల్లో తలదాచుకుంటున్న సమాచారం కూడా పోలీసులకు అందుతుంది. సో ఈ ఈ అందిన సమాచారం మేరకు కూడా పోలీసులు Telangana.
Okay right, thank you Devender. Okay right, thank you Devender.